ప్రసన్న కుమార్ రెడ్డికి స్వయాన అవుతుందట అంటే చెల్లి అయ్యే ఆ మహిళ మీద దట్టు ఒక ఎమ్మెల్యే మీద నోటికొచ్చినట్టు వరస్టిగా మాట్లాడి అతని మాటల్ని న్యాయస్థానాలు సైతం తప్పుబట్టే పరిస్థితుల్లో ఉంటుంటే కనీసం ఈ రోజుకి నువ్వు చేసింది తప్పు అని జగన్మోహన్ రెడ్డి నోట్లోంచి కాని ప్రసన్న కుమార్ నోట్లోంచి కాని ఒక పశ్చాత్తాపడి ఒక మాట రాలేదంటే ముందు దాని సంగతి చూసుకోమనండి నేనేమంటానంటే ముందు ఇంట గెలిచి రచ్చగలాలి అంటారు నువ్వు ఇంట్లో నీ చెల్లి తల్లికి చెల్లికి కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చి రోడ్డు మీద పడేసావు తల్లికి ఇచ్చే గౌరవం ఇవ్వలేదు చెల్లికి ఇచ్చే గౌరవం ఇవ్వలేదు అంటే ఇప్పుడు ఎక్కడో ప్రసన్న కుమార్ రెడ్డి ఎక్కడో నేర్చుకోలేదండి ప్రసన్న కుమార్ రెడ్డి పోరాలుగా నేర్చుకున్నదంతా జగన్మోహన్ రెడ్డి దగ్గరే జగన్మోహన్ రెడ్డి కూడా తన సొంత చెల్లెలు కట్టుకున్న చీర గురించి మాట్లాడతాడు కొంత సొంత చెల్లెలు తాలూకా పుట్టుక గురించి ఎవరైనా మాట్లాడితే ఎకిలనవ్వులు నవ్వుతాడు కాబట్టి ఈ రోజు అతను తాలూకు ఎమ్మెల్యేలు ఎక్స్ ఎమ్మెల్యేలు బయటకు వచ్చి మహిళలని కూడా చూడకుండా మహిళల మీద ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉంది ఈ రోజు నేనేమంటానంటే ముందు మహిళల్ని గౌరవించడం నేర్చుకో తర్వాత రాజకీయం చేయి నీకు మహిళను గౌరవించడమే చేత కాదు మహిళని ఎందుకన్నానంటే నిన్ను కన్న తల్లి ఒక మహిళ నీ తోబుట్టు ఒక మహిళ నీ నీ కొట్టుకున్న భార్య ఒక మహిళ నువ్వు మహిళను గౌరవించడం మానేసి మహిళని గౌరవి గౌరవించని వాళ్ళని కూడా నువ్వు వెనకేసుకొస్తూ కానీ దాని గురించి స్పందించకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి ఆ కాల్చాయి ఈ కాల్ అని చెప్పి చెప్పడం కాదు ఇప్పటికే మీరు చేసిన పనులు బట్టి పదకొండు సీట్లకు దించేశారు మీరు ఇలాగే పని చేస్తే కనుక పదకొండు సీట్లు కూడా ఉండకుండా పర్మనెంట్ గా ఇంట్లోకి కూర్చొని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి త్వరలోనే రాబోతోంది మీరు అబ్జర్వ్ చేయండి జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సర కాలంలో ఎవరెవరు చూడటానికి వెళ్ళడంటే గాంజా కొట్టి ఉన్న రౌడీ షీటర్ ను పరామర్శించడానికి ఒక రోజు వెళ్ళి ఒక రోజు వెళ్ళి అక్కడ ఆడవాళ్ళ మీద పోలీసుల మీద రాళ్ళు రూపిస్తారు లేదు అనుకుంటే బెట్టింగ్ ద్వారా చనిపోయిన అతనికి సంవత్సరం తర్వాత విగ్రహం పెట్టి విగ్రహం ఓపెన్ చేయడానికి వెళ్తాడు సంవత్సరం తర్వాత చనిపోయిన వాడికి విగ్రహం కట్టడానికి విగ్రహం ఓపెన్ చేయడానికి వెళ్ళి ముగ్గురిని చంపేశాడు కారు కింద అతనికి ఏంటంటే రెండున్నో మొన్న చూశాను ఒకసారి ఏమో తలకే తొక్కించాడు మొన్న మామిడికే తొక్కించాడు మామిడికాయలు రోడ్డు మీద పడిపోతుంది పంట అండి నిజంగా ఆ పండించిన వాడికి ఎంత బాధ ఉంటది తెలుసా అంటే ఒక సంవత్సరం పాటు ఎంతో కష్టపడితే ఆ మామిడికాయ తీసుకొచ్చుకుంటే ఆ మామిడికాయకి ఆ తెంపుకొని ఆ ఫలసాయం సంవత్సరం అంతా తినాలని ప్రతి రైతు అనుకుంటే ఆ మామిడికాయలు అన్నింటినీ కూడా రోడ్డు మీద పెట్టి కారులతో తొక్కించి ఏంటండి శాడిజం నాకు అర్థం కాదు జనాలు కూడా అర్థం చేసుకోవాలి ఆలోచించాలి జనాలు కూడా అలాంటి శాడిజమైన పనులు ఆయన చేస్తా ఉంటే మేము కేసు ఈ రోజు బయటకు వచ్చి ఏం మాట్లాడతాడు రపారప రపారప అని అడుగుతామంటే తొప్పు